Hi everyone, welcome to Teja Gopi YouTube channel. తెలంగాణలో బతుకమ్మలు అనేవి స్టార్ట్ అయినాయి. ఈ బతుకమ్మలు అనేది తెలంగాణలో చాలా విశిష్టమైన పండగగా చేసుకుంటారు. పూలను పూజించే విశిష్టమైన పండగే ఈ బతుకమ్మ. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీకే ఈ బతుకమ్మ. ప్రతి సంవత్సరం బతుకమ్మ అనేది అమావాస్య రోజు నుండి ప్రారంభమై తొమ్మిది రోజులు అనేది బతుకమ్మలు అనేది చేస్తారు. ఈ సంవత్సరం అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ బతుకమ్మ అనేది జరుగుతున్నాయి. రోజు ఒక్కొక్క రూపంలో బతుకమ్మను మన ఆరాధిస్తారు. ఈ తొమ్మిది రోజులు అనేవి ఏ ఏ బతుకమ్మల్ని ఆరాధిస్తారు అనేది ఇప్పుడు నేను పేర్లు చెప్తాను చూడండి. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. అన్ని రకాల పూలను ఉపయోగించి ఇలా బతుకమ్మను అనేది పేరుస్తారు. ఇక్కడ మా ఓనర్స్ వాళ్ళు బతుకమ్మ ప్రతి సంవత్సరం అనేది చేస్తారు. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తారు బతుకమ్మలకైతే. మేము ప్రతి సంవత్సరం ఇలా బతుకమ్మ పేర్చేటప్పుడు మేము కూడా కిందకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తాము. ఇక్కడైతే వీడియో తీస్తున్నారని నేనే చేస్తా అని చెప్పి చెప్తున్నాను. చాలా మంది అమావాస్య రోజు లాస్ట్ రోజు అనేది బతుకమ్మలు చేస్తారు. మధ్యలో అనేది చాలా మంది చేయరంట. మా ఓనర్ ఆంటీ వాళ్ళైతే ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు అమావాస్య ముందు రోజు కూడా బతుకమ్మను అనేది పేరుస్తారు. మేముంది కూకట్పల్లిలో. అయితే వీళ్ళు ఏంటంటే అమావాస్య ముందు రోజు కూడా బతుకమ్మను అనేది పేరుస్తారు, బతుకమ్మ చేస్తారు. అట్లా చాలా మంది అయితే ముందు రోజు నుంచే చేస్తారంట. మళ్ళీ చాలా మంది అయితే అమావాస్య నుంచి అనేది బతుకమ్మ అనేది స్టార్ట్ చేస్తారు. పూలతోనే ఒక బతుకమ్మను చేసేది మనం పూలనే అనేది ఆరాధిస్తారు. అది ఎక్కడా ఉండదు నాకు తెలిసి అయితే, చాలా విశిష్టంగా అనిపిస్తుంది. ఈ వీడియో అయితే అమావాస్య ముందు రోజు చేసిన బతుకమ్మ ఇది. బతుకమ్మ మొత్తం చేసిన తర్వాత పిక్ అన్నమాట ఇది.
బయలుదేరుతమ్మ ఉయ్యాలో, రామన్న జాడల్ల ఉయ్యాలో, సీతమ్మ రాకల్లో ఉయ్యాలో, రాముడే నలుపు ఉయ్యాలో.
దండము దర్పులు వియ్యాలో, కయ్యలు చేసిండు వియ్యాలో. వచ్చింది సీతమ్మ వియ్యాలో, వలవేసినాన వియ్యాలో. నిల్చుంది సీతమ్మ వియ్యాలో, నిండు కన్నుల వియ్యాలో. శ్రీరామచంద్రుడ వియ్యాలో, నీ నీలి కడల వియ్యాలో. భూదేవి కూతురా వియ్యాలో, బుద్ధిగల తల్లి వియ్యాలో. ఒంటిన నువ్వు.
బతుకమ్మలు అనేది ఉదయం పూటే చేసేసుకుంటారు. సాయంత్రం అవ్వంగానే అవి తీసుకెళ్ళి నాలుగు రోడ్లు కలిసిన చోట అనేది పెట్టేసి అక్కడ అందరూ కలిసి ఇట్లా బతుకమ్మలు అనేది ఆడుతూ ఉంటారు. అట్లానే మాకు కమ్యూనిటీ హాల్ ఉంది. అక్కడ కూడా వచ్చిన తర్వాత అక్కడ కూడా ఇట్లా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత వాటర్లో అనేది బతుకమ్మని కలిపేస్తారు. వాటర్లో కలిపేసిన తర్వాత బతుకమ్మని ఏ బతుకమ్మ అయితే ఒక్కొక్క బతుకమ్మకు ఒక ప్రసాదం అనేది పెడతారు. ఆ ప్రసాదం అందరు తెచ్చుకొని పసుపు అనే పసుపు బొట్టు అందరికీ ఇచ్చి ఆ ప్రసాదాలు కూడా అందరూ పంచుకొని తినేసిన తర్వాత ఇంటికి వస్తారు. లాస్ట్లో కొన్ని పిక్స్ అనేవి దిగాము, అవి యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching everyone.